హాయ్ అండి, ఇప్పుడు వీడియో ఏంటంటే కాకరకాయ కూర వండే విధానం అనేది చూపిస్తున్నానండి. మా చెట్టుకు కాసిన కాయలేనండి ఇవి. కాయలు చెక్కు తీసుకున్నాక కళ్ళుప్పు అయితే వేసి రుద్దుకోవాలండి. ఎందుకంటే అలా రుద్దుకుంటే కాయల్లో ఉన్న చేదుదనం అనేది పోయిద్దండి. కొంతమంది కాకరకాయలకి ఇష్టం ఉండదు తింటము, చేదుగా ఉంటాయని. ఇలా రుద్దుకుంటే చేదంతా పోయిద్ది. కాయలన్నిటికీ రుద్ది కళ్ళుప్పు అయితే అలా పక్కన పెట్టుకోవాలండి. రుద్దిన తర్వాత శుభ్రంగా రుద్ది వాటర్ పోసి శుభ్రంగా కాయలు అయితే కడుక్కోవాలండి. కడిగి వడగిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్ అన్నీ పోతాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ మనం సన్నగా ముక్కలు కోసుకోవాలండి. కాయల్ని, కాకరకాయలన్నీ ముక్కలు కోసిన తర్వాత ముక్కలు కోసి పక్కన పెట్టుకున్న తర్వాత కాకరకాయల్లో వేసే పదార్థాలు చూపిస్తున్నానండి. ఎల్లిపాయలు, ఎండు కొబ్బరి, శనగపప్పు, కారము, కళ్ళుప్పు. నేనైతే కళ్ళుప్పు తీసుకున్నానండి ఇక్కడ. మీరైతే ఏదైనా తీసుకోవచ్చు, సాల్ట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఆడించిన కారం రెండు స్పూన్లు తీసుకున్నాను. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటాము. మీరైతే చూసుకొని వేసుకోండి. నేనైతే ఇప్పుడు అది మెత్తగా రోట్లో దంచుకోవాలి, ఎందుకంటే నాకు మిర్చి లేదు కాబట్టి నేను దంచుకుంటాను. ఇప్పుడైతే పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ పోసి పోపు దినుసులు అయితే వేస్తున్నాను. నేనైతే జీలకర్ర, ఆవాలు, మినపప్పు అయితే వేసానండి. పచ్చెనపప్పు వేయలేదు, ఎందుకంటే నాకు ఇష్టం లేదు కాబట్టి నేను వేయలేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే ఈ కాకరకాయ కర్రీలో పచ్చెనపప్పు అయితే వేయనండి. పోపు దినుసులు వేసిన తర్వాత ఎండుమిరపకాయలు రెండు అయితే వేసుకున్నామండి. నడింకి తుంచేయాలి అవి అయితే. అవి కొంచెం వేగనిచ్చి మనం ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి, ఆ కోసి పెట్టుకున్న ముక్కలలో వాటర్ ఏమైనా ఉండి ఏమోనని మళ్ళీ వాటిని పిండుకోవాలండి మనము. పిండి ఇప్పుడైతే ఆ పోపులో వేసుకోవాలండి మనము ముక్కలు, కాకరకాయ ముక్కలు. మేమైతే ఇలాగే వండుకుంటామండి. ఇప్పుడు ముక్కలన్నీ వేసిన తర్వాత బాగా వేగాలండి. అన్నీ పిండుకొని వేసుకోవాలి వాటర్ లేకుండా. ఎందుకంటే వాటర్ లేకుండా పిండి వేస్తే కొంచెం తొందరగా ఏగుతాయి. మనం కొంచెం బలం ఉన్న కాడికి పిండాలండి. అవి ముక్కలు బాగా వేగాలండి. ఇదిగో ఇలా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న కారం అయితే వేసుకోవాలండి. కొంచెం కాకరకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి. ఇప్పుడు ఆయిల్గా కనపడుతుంది కదా, ఆ పొడి వేసినాక అదంతా ఏముండదు, మొత్తం పీల్చుకునిద్ది. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటామని చెప్పాను కదండి, అందుకే గెంటితోటి రెండు గంటలు అయితే వేసాను, పెద్ద గెంటితోటి. ఇప్పుడు ఇంకా ఆయిల్ మొత్తము ఆ వేసిన పొడే పీల్చుకునిద్ది. అట్లా కొంచెం సేపు మనం వేపుకోవాలండి ఇలాగా.
వేపుకున్న తర్వాత అది మొత్తం ముక్కకు పట్టిద్దండి. కారం అంతా కలిదిప్పుకుంటూ ఉంటే మనము ముక్కకు పట్టిద్దండి. సన్న మంట మీద అయితే పెట్టుకోవాలి మనము. కారం వేసినప్పుడు మనం పెద్ద మంట పెడితే మాడిపోయిద్ది. సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు అయితే అలాగే ఏగనివ్వాలి. అప్పుడు ఈ కారం అనేది ముక్కకు బాగా పట్టిద్దండి. పట్టిన తర్వాత కొంచెం ఆయిల్ కావాలంటే మీరు వేసుకోండి, నాకైతే సరిపోయిద్దండి, నేను వేసుకోవట్లేదు. కొంచెం ఆయిల్ ఆయిల్గా తినేవాళ్ళు అయితే ఇంకా కొంచెం వేసుకుంటాను. మీరు ఉప్పు అయితే తర్వాత అయినా చూసుకోవచ్చండి. కొంచెం చాలా పోతే సాల్ట్ అయినా కలుపుకోవచ్చు. నేనైతే నాకు సరిపోయిందని నేనైతే చూసుకొని వేసుకున్నాను. చాలదనుకుంటే తర్వాత వేసుకోండి. ఇంకా అలా వేపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇంకా వేసుకోవటమేనండి. తింటే చాలా బాగుండిద్ది. అందరూ తప్పకుండా మా వీడియో అయితే చూడండి. నచ్చితే మీరు ఎలా చేసుకుంటారో కామెంట్.